అక్క చెల్లెలు కలిసి బట్టలు పిండుతున్నారు నాయన. అక్క చెల్లికి నేర్పిస్తుంది బట్టలు పిండడం. ఉతికిన బట్టల్ని తీసుకుపోయి ఇద్దరు ఇలా ఉతుకుతున్నారు. అయ్యో దేవుడా, వీటికి మళ్ళా మరకలు అయితే నేనే పిండుకోవాలి.
ఇగో ఇత్తికో, ఇత్తికో. నా మళ్ళా చెప్పు పెట్టు, చెప్పు పెట్టు, ఇటు పెట్టు, చెప్పు పెట్టు.
మా చిన్నుగాడు చిన్న చిన్న చేతులతో ఎంత ముద్దుగా పిండుతున్నాడో.
తల్లి, ఇగో కొట్టు, కొట్టు. తల్లి, ఇక్కడ చూ, ఇక్కడ చూ. తల్లి.
ఎప్పుడో చేసుకునే పెళ్ళికి ఇప్పటి నుంచే అన్ని నేర్చుకోవాలన్నట్టుంది వీళ్ళిద్దరు చేసేది.
అయిపోయింది. ఇగో ఇదికో, ఇదికో, ఇగో ఇదికో, ఇదికో. ఇదికో, ఇదికో. తల్లి. ఇగో ఇక్కడ చూ. I, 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 I. Yeah. ఇక చూ, ఇక చూ. ఇగో, I.
వాడు ఎంత ముద్దుగా సబ్బెడుతున్నాడు. అరే చిన్నుగా, ఏం చేస్తున్నావురా బబ్లు? మా బబ్బుగాడు బట్టలు పిండుతున్నాడు. వాని బనీన్ వాడే పిండుకుంటున్నాడు, వాని చెడ్డీలు వాడే పిండుకుంటున్నాడు. అమ్మో చిన్నుగాడు ఎంత చూస్తారు చూడు.
ఇది, ఇది. తల్లి. ఇది అయిపోయింది. ఇది అయిపోయింది. ఇగో, తిక్కో. వాడు చూడు. కావాలని అట్టి పోతున్నావు ఏంట్రా? బట్టలు పెట్టు, పెట్టు. ఇగో ఇది పెట్టు, ఇదిగో. పెట్టు. I, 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 I. అక్కచు, అక్కచు. చిరిచు, చు. I, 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 I.
అమ్మో, చేతులు వచ్చేయగలమ్మా. రాత్రికి మళ్ళీ చేతులు వస్తున్నాయని మోతుకుంటా నేనే చూసుకోవాలన్నీ.
పిండిన బట్టలు మస్తు పిండిరు కానీ ఆడ పెట్టుర్రు పోయి.
ఈ రెండు అయిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా ఉతికేసాము. ఇప్పుడు ఇది I I I ఉతుకు. ఇగో ఇగో, ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో. అను.
ఏయ్ చాలు, పిండిన బట్టలు లోపల పెట్టుండి.
ఇప్పుడు ఇది నేను తల్లి చబ్బెట్టు, చబ్బెట్టు. ఇగో ఇలా ఇగో చబ్బెట్టు, ఇగో చబ్బు చబ్బు.
అబ్బా అబ్బా, ఈ బుడ్డ చేతులు ఏమైనా పనిచేస్తున్నాయి.
పెట్టు. కొట్టు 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 కొట్టు. అలా కొత్తదే, అలా కొత్తదే. ఇలా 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 కొట్టాలి. కొట్టు కొట్టు. అయిపోయినా ఉతికిన బట్టలు తీస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఎలా. అయ్యో అయ్యో, అన్ని బట్టలు మళ్ళీ ఉతకాలి. అయ్యో, ఎండెండికి వస్తుంది.
చిన్నుగాడు ఎన్ని బట్టలు పిండుకొని వచ్చాడు. అరే చిన్ను, బట్టలన్నీ పిండేసావారా?
ఇప్పుడు ఏం చేయాలి ఫ్రెండ్స్?
ఏమో చేస్తున్నాడు వీడు.
అంటే అప్పటి నుంచి రికార్డ్ చేయలే.
చేసా.
బట్టలు ఉతుకున్నామన్న అక్క చెల్లెళ్ళు జనవరి పొన్న.